ఏప్రిల్ 22వ తేదీన పహల్గాం దాడి అనేది ఒక్కసారిగా భారతదేశానికి ఊహించని షాక్ ఇచ్చింది. అయితే 26 మంది అమాయకపు టూరిస్టులు బలైపోయారు. అయితే ఇక ఉగ్రవాదానికి ఈ రకంగా జరగడంతో ఒక్కసారిగా భారత్ అట్టుడికిపోయింది. వెంటనే పాకిస్తాన్ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేసేయాలి, భారతదేశం అసలు భారతదేశంలో ఉండకూడదని చెప్పేసి చెప్పారు. అయితే ఏప్రిల్ 29 నాటికి దేశంలో నివసిస్తున్న పాకిస్తానీ పౌరులందరూ భారతదేశం విడిచి వెళ్ళాలని పెట్టుకున్నారు. అయితే గడువు ముగియడంతో విశాఖపట్నంలో నివసిస్తున్న ఒక పాకిస్తానీ కుటుంబం బహిష్కరణ నుండి తాత్కాలిక ఉపశమనం పొందింది. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, ఆ కుటుంబం ఎందుకు వచ్చింది విశాఖపట్నానికి అంటే వాళ్ళ అబ్బాయికి చికిత్స కోసం. వాళ్ళ అబ్బాయికి ఒక ప్రాణాంతకమైన జబ్బు రావడంతో ఆ బాబుని కాపాడటం కోసం ఒక ఫ్యామిలీ, వైఫ్, హస్బెండ్ అండ్ ఒక బాబు రావడం జరిగింది. దీర్ఘకాలిక వీసా కోసం వాళ్ళు అప్లై చేశారు, కానీ ఆ దరఖాస్తు ఇంకా పెండింగ్లో ఉందన్నమాట. అయితే కుటుంబంలో భర్త, పెద్ద కుమారుడు పాకిస్తానీ పౌరులైతే భార్యను చిన్న కుమారుడు భారత పౌరసత్వం కలిగి ఉన్నవాడు. ఆ కుటుంబ పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్న పోలీస్ కమిషనర్ శంఖ బాత్రా వెంటనే స్పందించి సరే ఓకే అని చెప్పి కొద్దిగా హై లెవెల్ గవర్నమెంట్ అఫీషియల్స్ దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళకి కొంతవరకు రిలీఫ్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం పాకిస్తాన్కిను భారత్కి మధ్య గొడవ జరుగుతున్న వేళ వాళ్ళకి అయిపోయింది, అంటే ఆ ఒక టెన్యూర్కి సంబంధించి అయిపోయింది. వాళ్ళు ఏమంటున్నారంటే అలాంటి పాకిస్తాన్కి మేము వెళ్ళమని, దయచేసి మాకు భారత పౌరసత్వం ఇవ్వాలని అంటున్నారు. ఎందుకనంటే పాకిస్తాన్ ఎంత దొంగ నాటకాలు ఆడుతుంది, గుంట నక్క తెలివితేటలు చూపిస్తుందో మనందరం కూడా నిన్న చూసాం. ఏప్రిల్ 10వ తారీఖున వాళ్ళు ఏమన్నారంటే సీజ్ ఫైర్ అన్నారు. ఓకే అన్నారు, సరే ఒప్పందం కుదిరింది డొనాల్డ్ ట్రంప్ దగ్గర అని చెప్పేసి ఓకే అని చెప్పేసి మనం ఊరుకుంటే, వాళ్ళు మళ్ళీ 3 గంటల తర్వాత మళ్ళీ శ్రీనగర్లో అటువంటి దుశ్చర్యకి పాల్పడ్డారు. అంటే దాని అర్థం ఏంటి? వెన్నుపోటు పొడవడం అనేది పాకిస్తాన్కి వెన్నుతో పెట్టిన విద్య. అందుకనే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇంకా భారత పౌరసత్వమే తీసుకోవాలనుకుంటున్నాము, దయచేసి భారత ప్రభుత్వం దీన్ని కన్సిడర్ చేయాలంటున్నారు. మరి ఎలా ఏం చేయాలి? నిజంగానే వాళ్ళకి భారత పౌరసత్వం ఇవ్వాలా లేకపోతే పాకిస్తాన్కి తిరిగి పంపించేయాలా అనేది కూడా చెప్పండి.